ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి ఈరోజే గురువారం, ప్రశ్నించకుండా నా విభూతిని తాకు తల్లి, నీకోసం ఒక గుడ్ న్యూస్ అనేది ఉంది, దాన్ని వినమ్మా, తొందరపడి నెట్టివేయకమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకి అందించాలి అనుకుంటున్నారండి. మరి బాబాగారు అందించాలి అనుకుంటున్న ఏ సందేశమైనా కానీ అది మన మంచి కోసమే అయి ఉంటుంది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి సందేశం వినే ముందు ఎవరికైతే బాబాగారంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం అయితే స్టార్ట్ చేయండి. ఇక చాలామంది కూడా గురువు గారి గురించి అడుగుతున్నారండి. వారి కోసం మరొక్కసారి పదే పదే ఈ గురువుగారి గురించి నేను చెప్తున్నాను అంటే ఈ గురువుగారు చేసిన పూజల వల్ల ఎన్నో మంచి ఫలితాలను మేము పొందాము కాబట్టి మీరు కూడా పొందాలి కాబట్టి చెప్తున్నాను. మీకు ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు కోరుకున్న మార్పులు అనేవి మీ జీవితాలలో జరిగి ఉండక బాధపడుతూ ఉండి ఉండవచ్చు. కానీ ఒక్కసారి ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. మీ సమస్యలు ఏవైనా కానివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రు సమస్యలున్నా, ఇలా ఎటువంటి సమస్యలున్నా కానీ ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు మీకు పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకి వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అయ్యి సమస్యల నుంచి బయటపడండి. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే కనుక, తల్లి ఈరోజు గురువారం. నీకు గురువారం అంటే చాలా ఇష్టం కదా తల్లి. ఎందుకంటే నువ్వు బాబా సన్నిధికి వస్తావు, బాబాగారిని దర్శించుకుంటావు, బాబాగారి విభూతిని నువ్వు ధరిస్తావు, బాబాగారి దునిని దర్శించుకుంటావు. ఇలా నీకు నచ్చినట్లుగా బాబాగారి యొక్క దర్శనాన్ని చేసుకొని నీ యొక్క బాధలను కష్టాలను చెప్పుకొని ఆనందంగా ఇంటికి తిరిగి వస్తావు. కుదిరితే ఇంట్లో దీపం వెలిగించుకొని నీ యొక్క మానసిక వేదనంతా కూడా తీరిపోయేలా బాబాగారికి ప్రతీదీ కూడా పూసగుచ్చినట్లు చెప్తావు, అవును కదా? అయితే తల్లి ఈ గురువారం కూడా నువ్వు ఎటువంటి ప్రశ్నలు వేయకుండా నా యొక్క విభూతిని తాకావు. విభూది అంటేనే ఒక వైద్యం అన్నమాట. ఈ వైద్యం అనేది నీకు ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుంది అంటే కేవలం నీ యొక్క అనారోగ్య సమస్యలను తీర్చడం కోసం మాత్రమే కాదు, నీ యొక్క శారీరక రుగ్మతలను తీర్చడం కోసం మాత్రమే కాదు, నీ యొక్క మానసిక సమస్యలను తీర్చడం కోసం మాత్రమే కాదు, నువ్వు కోరుకున్న కోరికలను తీర్చడం కూడా ఈ యొక్క విభూది యొక్క ప్రత్యేకమైన సంకల్పం. అయితే తల్లి, నువ్వు నా ఆజ్ఞ అనేది లేకుండా నా యొక్క గుడికి రాగలుగుతున్నావా? నా యొక్క ఆజ్ఞ అనేది లేకుండా నన్ను దర్శించుకోగలుగుతున్నావా? నా ధునిని చూడగలుగుతున్నావా? నా యొక్క పాదాలని తాకగలుగుతున్నావా? ఇప్పుడు నా యొక్క సందేశాన్ని వినగలుగుతున్నావా? చెప్పు. అయితే నా యొక్క ఆజ్ఞ ఉన్నది అని చెప్పి నువ్వు నన్ను నమ్ముతావు కదా తల్లి. మరి నమ్మకం అంత బలంగా ఉన్నప్పుడు కష్టమేంటో చెప్పావు, బాధలేంటో చెప్పావు, అన్నింటినీ కూడా వివరించావు. ఇక నువ్వు దాని గురించి పూర్తిగా మర్చిపోతేనే కదా తల్లి నా యొక్క పనిని మొదలుపెట్టి నీ కష్టాలను నేను తీర్చగలిగేది. మరి నమ్ముదామా వద్దా అనే సందిగ్ధంలో ఉన్నావా? నా మీద నమ్మకం లేదా? అపనమ్మకం పెట్టుకున్నావా? మరి ఏదైతే సరైన సమాధానం ఉంటుందో నీ యొక్క మనసుకైనా కానీ నువ్వు చెప్పుకో తల్లి. తల్లి, ఒక సమస్య, ఒక పని లేదా ఇంకొక కష్టం ఏదైనా కానీ ప్రతి దానికి కూడా పరిష్కారం అనేది నేను నీకు ఏదో ఒక రూపంలో చూపిస్తూనే ఉన్నాను. కానీ నీకున్న ఒకే ఒక్క చెడ్డ అలవాటు ఏంటి అంటే కనుక అనుమానం. అవును తల్లి, నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కానీ ప్రతి చిన్నదానికి కూడా అనుమాన పడిపోతూ ఉంటావు, భయపడిపోతూ ఉంటావు. అసలు ఇది జరుగుతుందా జరగదా అని అనుమానం అనేది చాలా ఎక్కువగా మనసులో అదొక బరువుగా మోస్తూ ఉన్నావు. ఈ అనుమానం అనేది ఒక పెనుభూతం లాంటిది తల్లి. మనిషికి ఎప్పుడూ కూడా ఉండకూడనివి భయం, అనుమానం. ఇవి రెండు ఉన్న మనిషికి ఎన్ని జరుగుతున్నా కానీ ఎక్కడో ఒక భయం అనేది వస్తూనే ఉంటుంది, ఏదో ఒక అనుమానం అనేది పుడుతూనే ఉంటుంది. ఇవి రెండు కూడా ఉండడం వల్ల ఏ మనిషి కూడా సంతోషంగా ఉండలేడు. కనుక మొదట నీలో భయాన్ని, అనుమానాన్ని రెండింటినీ కూడా తొలగించుకునే ప్రయత్నం చెయ్యి. ఇప్పటి వరకు కష్టాలు పడ్డావు, బాధలు పడ్డావు, వీటి వల్లే నీకు భయాలు, అనుమానాలు అనేవి పెరిగిపోయాయి. నా అని చెప్పి అనుకున్న వాళ్ళే ఎన్నో అవమానాలు చేశారు, ఎన్నో అనుమానాలను నీ మీద చూపించారు, ఎన్నో నిందలను వేశారు. అన్నింటినీ కూడా భరిస్తూ భరిస్తూ ప్రతి ఒక్క సమస్యను కూడా చాలా చక్కగా చాకచక్యంగా పరిష్కరించుకుంటూ వస్తున్నావు. మరి ఈ యొక్క చాకచక్యమైన పరిష్కార మార్గం అనేది నీకు ఎక్కడి నుంచి వస్తుంది? ఒక్కసారి ఆలోచించు. ఏదైనా కూడా నేను నీకు చూపిస్తున్న దారే తల్లి. ఇదంతా ఎవరి కోసం? నీకోసమే కదా. మరి నా నన్ను నువ్వు ఇప్పటికైనా కానీ నమ్మకపోతే ఎలా? కనుక నా మీద నమ్మకాన్ని ఉంచు. నా మీద నమ్మకం నీకు చాలా ఓదార్పునిస్తుంది, చాలా ధైర్యాన్ని ఇస్తుంది, మనసులో ఎటువంటి అనుమానాలు లేకుండా చేస్తుంది, నలుగురిలో ఎలా నిలబడాలో తెలుస్తుంది, కష్టం వచ్చినప్పుడు ఎలా తట్టుకోవాలో నేర్పిస్తుంది. ఆ కష్టం మరొక్కసారి నీ పాదాల దగ్గరకు కాదు కాదు నీ ఇంటి గుమ్మం దగ్గరికి కూడా రాకుండా చేస్తుంది. మనిషికి ఎప్పుడైనా కానీ మానసిక ధైర్యం అనేది చాలా ముఖ్యం తల్లి. కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, సుఖం వచ్చినా అన్ని పరిస్థితులకు కూడా మనిషి చాలా కఠినంగా నిలబడాలి. అటువంటి మనిషిని ఏ కష్టం ఏమీ చేయలేదు, ఏ నష్టం ఏమీ చేయలేదు. మరి నువ్వు చీటికి మాటికి అంత మానసిక ధైర్యాన్ని పొందుతున్నావా? ఒక్కసారి ఆలోచించు. నీకు భయం అనేది చాలా ఎక్కువగా పట్టి పీడిస్తూ ఉంది. చిన్ని చిన్ని వాటికే బెంబేలెత్తిపోతున్నావు, చిన్ని చిన్ని వాటికే చాలా అనుమానపడిపోతూ ఉన్నావు. దీనివల్ల నీ యొక్క మానసిక స్థితి అనేది రోజు రోజుకు కూడా దిగజారిపోతుంది. మనసుని నువ్వు కంట్రోల్లో ఉంచుకోలేకపోతున్నావు. కదిలిస్తే కన్నీరు తప్ప ఏది కూడా నీకు చేతగావడం లేదు. ఇలాగే ఇది కొన్ని రోజులు కంటిన్యూగా జరిగింది అంటే కనుక తప్పకుండా కొన్ని రకాల మానసిక సమస్యలతో నువ్వు బాధపడాల్సి వస్తుంది. ఇప్పటికైనా కానీ జరిగేదేంటో చెప్పావు, జరగబోయేది నేను చూసుకుంటాను. కష్టమేంటో చెప్పావు, దాన్ని ఎలా తీర్చాలో కూడా నేను చూసుకుంటాను. బాధలేంటో చెప్పావు, వాటిని మరొక్కసారి నీ దగ్గరికి రాకుండా చూసుకుంటాను. అసలు నీకు ఏం కావాలి అని చెప్పి నన్ను అడిగావు కదా, మరి అడిగినప్పుడు ఇక దాని గురించి నువ్వు పూర్తిగా వదిలేసాయి, అన్నీ కూడా నేను చూసుకుంటాను అని చెప్పి నీకు నేను హామీని ఇస్తున్నాను తల్లి. ఏ నమ్మకంతో అయితే నువ్వు ఈ గురువారం రోజు ఎటువంటి ప్రశ్నలు వేయకుండా నా విభూతిని తాకావో, నీకు కావలసింది నన్ను అడిగావో, ఇకపై భారమంతా కూడా నాదే అని చెప్పి నేను నీకు హామీనిస్తున్నాను తల్లి. ఎప్పుడూ కూడా నువ్వు నాకు చెప్తూ ఉంటావు కదా తల్లి, బాబా నా కుటుంబ సభ్యులే నన్ను మోసం చేస్తున్నారు, నా కుటుంబాన్ని అవసరానికి వాడుకుంటున్నారు, నా భర్తని పనులు చేయించుకోవడానికి ఉపయోగించుకుంటున్నారు, నాకు తెలియకుండా నా భర్త దగ్గర డబ్బులు తీసుకుంటున్నారు, నా భర్త మాయ మాటలు చెప్తే పడిపోతున్నాడు. వారికి ఏం కావాలి అన్నా కానీ వారి అవసరాలను లేదు కాదు అనకుండా చక్కగా వెంటనే తీర్చేస్తూ ఉన్నారు. ఆ అవసరాలను గడిపించుకున్న తర్వాత వారు అసలు తనకి విలువనే ఇవ్వడం లేదు. ఇలా చేయొద్దు చేయొద్దు అని చెప్పి నేను ఎన్నిసార్లు నా భర్తతో చెప్పినా కూడా నా భర్త నా మాటనే పెడచెవిన పెడుతున్నారు. ఒక మాటకి వస్తే కనుక నా భర్త నాకు ఏ మాత్రం కూడా విలువనివ్వడం లేదు. బయట వారికి ఇచ్చిన విలువ, బయట వారికి మాట మీద ఉన్న గౌరవం నా భర్తకు నా మీద కొంచెం కూడా లేదు. దీని గురించి కూడా నాకు చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఇది ఇలాగే జరిగితే మరి నా కుటుంబం పరిస్థితి ఏంటి, నా బిడ్డల పరిస్థితి ఏంటి? నా యొక్క విషయానికి వస్తే అందరూ కూడా నన్ను బతిమిలాడించుకుంటారు. నేను ఏం చేసినా కూడా నా పనులలో వేలెత్తి చూపిస్తూ ఉంటారు. మరి వారి యొక్క పనులలో ఒక చిన్న సలహాని ఇచ్చినా కూడా నాకు కొంచెం కూడా విలువనే ఇవ్వరు. అటువంటి వారి కోసం నా భర్త పాటుపడడం అనేది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి నువ్వు నన్ను ప్రశ్నిస్తూ ఉన్నావు. అయితే నీ వల్ల తప్పు లేకుండా నీ బాధ్యత ప్రకారం నీ భర్తతో ఇలా నడుచుకో అలా నడుచుకో అని చెప్పి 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 కొన్ని సంవత్సరాల నుంచి నువ్వు చెప్తూ ఉన్నావు. కానీ నీ భర్తలో ఏ మార్పు కూడా రాలేదు. తల్లి, ఎవరైనా కానీ ఏదన్నా పెడతాను అన్నప్పుడు లేదా నీ యొక్క పనులన్నీ నేను చేస్తాను అన్నప్పుడు ఎవ్వరూ కూడా వద్దనరు. వారిని వారి అవసరాలకు చాలా చాకచక్యంగా ఉపయోగించుకుంటున్నారు అని చెప్తున్నావు కదా. మరి నీ దగ్గర వారి యొక్క పనులను గడిపించుకోవడం కోసం వారి యొక్క చాకచక్యాన్ని చూపించగలుగుతారా? లేదు కదా. మరి ఎవరైతే వారి మాటల్లో ఉన్నారో వారి దగ్గర మాత్రమే చాకచక్యాన్ని చూపించగలుగుతారు. వారు పనులు చేస్తాను చేస్తాను అని చెప్పి నీ భర్తే ముందడుగు వేస్తున్నప్పుడు వారు మాత్రం చేయించుకోకుండా ఎందుకు వదిలిపెడతారు తల్లి? తల్లి, ఏది ఎలా జరుగుతుందో అలా జరగనివ్వు. దేని గురించి మొదట నువ్వు కంగారు పడడం మాత్రం ఆపేసేయి. ఎందుకంటే నువ్వు కంగారు పడడం వల్ల జరిగేది ఏది కూడా ఆగదు అని చెప్పి గుర్తించు. తల్లి, ఎప్పుడైనా కానీ ఎదుటి వారికి మంచి చేయడం వల్ల నీకు నీ కుటుంబానికి తప్పకుండా మంచే జరుగుతుంది. వారు నీ యొక్క భర్తకు నీ యొక్క కుటుంబానికి విలువని ఇవ్వకపోవచ్చు, కానీ నలుగురిలో నేను వారి విలువ ఏంటి, నీ విలువేంటి అని చెప్పి తప్పకుండా తెలియబరుస్తాను. ఈ విషయం దగ్గర కూడా నువ్వు నన్ను పూర్తిగా నమ్మవచ్చు. మరొక విషయం అడుగుతావు కదా తల్లి, బాబా మరి నన్ను బాధ పెట్టిన వాళ్ళు చాలా సంతోషంగా ఉంటున్నారు కదా, వారికి ఏ కష్టం తెలీదా? మానసికంగా వారు వేటి గురించి ఆలోచించరా? ఇంత సంతోషంగా ఎలా ఉండగలుగుతున్నారు? నేనేమో చిన్నదానికి పెద్దదానికి అన్నింటికీ కూడా ఓవర్గా ఆలోచిస్తూ ఉంటాను, అన్నిటికీ భయపడిపోతూ ఉంటాను. దేని గురించి కూడా గోరంత అయితే కొండంత చేసుకొని దానికోసం ఏం జరుగుతుందా అని చెప్పి భయపడిపోతూ ఉంటాను. అసలు ఇదంతా ఏంటి బాబా, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని చెప్పి నువ్వు నన్ను ప్రశ్నిస్తున్నావు కదా. అయితే నిన్ను బాధ పెట్టిన వారు సంతోషంగా ఉంటున్నారు అని చెప్పి నువ్వు అనుకుంటున్నావు. కానీ భవిష్యత్తులో వారికి ఏం జరగబోతుందో నీకు తెలియదు కదా తల్లి. తల్లి, ఒకరు నిన్ను బాధ పెట్టినా కానీ సంతోషంగా ఉండడంలో తప్పేమీ లేదు. వారు సంతోషంగా ఉంటున్నారు అని చెప్పి నువ్వు బాధపడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ఎప్పుడైనా కానీ ఎదుటి వారిని కష్టపెట్టిన వారు వారు కూడా తప్పకుండా వారికి తగ్గ శిక్షని వారు అనుభవిస్తారు. మరి వారు సంతోషంగా ఉంటే ఉండనివ్వమ్మా. ఎదుటివారి సంతోషంలో కూడా నీ యొక్క సంతోషాన్ని నువ్వు వెతుక్కోవాలి. నేను ఇందాకనే నీతో చెప్పాను, చిన్నదానికి పెద్దదానికి అతిగా లేని దాన్ని ఉన్నట్లుగా ఊహించుకొని భయపడిపోతూ ఆందోళన చెందుతూ ఉన్నావు. ఇది నీకు మంచిది కాదు అని చెప్పి. మరి ఏది ఏ ఎలా జరిగినా కానీ ఒక చిన్న విషయం గుర్తుంచుకో. ఏదైనా జరుగుతుంది అంటే కనుక అది నీ యొక్క విధి వ్రాతలో రాసి ఉంటే కనుక తప్పకుండా జరుగుతుంది. నువ్వు ఆలోచించడం వల్ల, నువ్వు బాధపడడం వల్ల ఏది కూడా ఆగదు. ఎక్కువగా నీ యొక్క శరీరం మీద ధ్యాసను తగ్గించి నువ్వు ఏ పని మీద అయితే ధ్యాసను ఉంచితే నీ యొక్క జీవితంలో ఒక అడుగు ముందుకు వేయగలవో దాని మీద ధ్యాస ఉంచు. అప్పుడే శారీరకంగా మానసికంగా నువ్వు చాలా ఆరోగ్యంగా ఉంటావు అని చెప్పి గుర్తుంచుకో. తల్లి, ఈరోజు సాయంత్రం కుదిరితే నా ఆలయానికి వచ్చి నన్ను దర్శించుకో. ఎందుకంటే నా అనుమతి లేనిదే నువ్వు నా ఆలయం గేటును కూడా తాకలేవు. అటువంటిది నేనే నీకు అనుమతిని ఇస్తున్నాను. చక్కగా నా దేవాలయానికి రా, నన్ను దర్శించుకో, నా ధునిని దర్శించుకో, నా విభూదిని ధరించు, నీ యొక్క బాధలన్నింటినీ కూడా చెప్పుకో. ప్రశాంతకరమైన నా యొక్క రూపాన్ని నువ్వు దర్శించుకొని చక్కగా కళ్ళు మూసుకొని అక్కడే ఒక పది నిమిషాలు నువ్వు ధ్యానంలో కూర్చో. ఆ ధ్యానంలో కూడా కేవలం నీకు నా యొక్క స్వరూపమే కనిపిస్తూ ఉండాలి.
ఈ విధంగా కనుక నువ్వు ధ్యానంలో కూర్చున్నట్లయితే నీ మనస్సునంతా కూడా తేలిక చేసి నీకు గొప్ప శుభవార్త అనేది వినేలా చేయబోతున్నాను. ఏదైతే నువ్వు కోల్పోతున్నావో, ఏదైతే నీకు దక్కదు అని చెప్పి అనుకుంటున్నావో, దేని గురించి అయితే నువ్వు భయపడుతున్నావో, దేని గురించి అయితే నువ్వు ఆందోళన చెందుతున్నావో, ఒత్తిడికి గురి అవుతున్నావో, ఆ యొక్క నీ ఆందోళనను, నీ యొక్క ఒత్తిడిని, నీ యొక్క భయాన్ని అన్నింటినీ కూడా నేను ఆ ధ్యానంలో పూర్తిగా తొలగిస్తాను. తల్లి, ఒక్కసారి నువ్వు నా యొక్క మందిరంలో ఒక పది నిమిషాలు ధ్యానంలో కూర్చొని చూడు. నీ మనసులో ఏర్పడ్డ భయాలన్నింటినీ కూడా ఎంత తేలికగా నేను తొలగిస్తానో అది చూసి నువ్వు సంబరపడిపోతావు. ఒక గొప్ప శుభవార్త అనేది నీకు ఎప్పుడూ కూడా దేని గురించి అయితే ఇది వింటే బాగుండు అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నావో అటువంటి శుభవార్త అనేది నీ చెవిన పడేలా చూస్తాను. తల్లి, నా భక్తుడు నన్ను ఒక్కసారి బాబా నాకు ఈ కష్టం ఉంది, నాకు ఈ బాధ ఉంది బాబా, ఈ కష్టం నుంచి ఈ బాధ నుంచి నన్ను బయట పడవేసి నన్ను సంతోషంగా ఉంచేలా చూడు బాబా, నా భర్తలో మార్పు రావాలి బాబా, నా పిల్లలు నేను చెప్పినట్లుగా వినాలి, నాకు ఈ ఉద్యోగం రావాలి, నేను ఈ పరీక్షలో ఉత్తీర్ణత సాధించాలి, నా తల్లిదండ్రుల ఆరోగ్యం బాగుండాలి, మా యొక్క తండ్రి తాగుడికి బానిసయ్యాడు బాబా, నా భర్త నా యొక్క తండ్రి ఈ తాగుడు అనే వ్యసనం నుంచి బయటపడి ఆనందంగా ఉండేలా మా కుటుంబాన్ని దీవించండి బాబా అని చెప్పి అడుగుతూ ఉన్నావు కదా, అన్నింటినీ కూడా దూరం చేస్తాను. ఏవైతే మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయో, ఏవైతే మిమ్మల్ని కష్టపెడుతున్నాయో అటువంటి వ్యసనాలు అన్నింటినీ కూడా దూరం చేస్తాను. అన్నింటినీ దూరం చేసి కేవలం సంతోషం, ఆనందం, ఆహ్లాదం, ఉత్తేజం ఇవన్నీ కూడా నీకు దగ్గరయ్యేలా చూస్తాను. నీ మనసుని ప్రశాంతంగా ఉంచేలా చూస్తాను. కమ్మగా నువ్వు ఇదివరకు ఎలా అయితే నవ్వుతూ ఆనందంగా ఉండేదానివో, ఇప్పుడు ఎలా అయితే నీ జీవితం ఎప్పుడైతే బాధతో మూగబోయిందో, ఆ బాధతో మూగబోయిన నీ మనసుని, నిన్ను అన్నింటినీ కూడా బయటపడవేసి నీకొక సంతోషకరమైన జీవితాన్ని అందిస్తాను. తల్లి, కేవలం నువ్వు నన్ను నమ్మితే చాలమ్మా, అంతా కూడా నేను చూసుకుంటాను. నాకు నా బాబా ఉన్నారు. ఏ కష్టం వచ్చినా కానీ, ఏ నష్టం వచ్చినా కానీ నా బాబా చూసుకుంటారు అని చెప్పి నువ్వు నమ్మితే చాలు. కానీ ఇదంతా కూడా జరగాలి అంటే కనుక నీలో విశ్వాసంతో పాటు న్యాయం కూడా ఉండాలి. ఎవరి యొక్క సంతోషాన్ని చూసి కుళ్ళుకోకూడదు, ఎవరి యొక్క ఏడుపుని చూసి పొంగిపోకూడదు, ఎవరి యొక్క దుఃఖాన్ని చూసి ఆనందపడకూడదు. తల్లి, ఇవన్నీ కూడా ఎందుకు చెప్తున్నాను అంటే కనుక నీకు మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన అవసరం కూడా లేదు. నువ్వు నా భక్తురాలివి. నా భక్తురాలికి ఉండవలసిన మంచి లక్షణాలన్నీ కూడా నీలో ఉన్నాయి. నా యొక్క ఆజ్ఞ, నా యొక్క ఆశీర్వాదం అనేది ఎల్లప్పుడూ కూడా నీతోనే ఉంటాయి. ఇక భయమెందుకు చెప్పు? ఈ బాబా నీతో అండగా ఉండగా ధైర్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, మనసుని ప్రశాంతంగా ఉంచుకోవాలి. ఈరోజు నా యొక్క విభూతిని తాకావు బిడ్డ. నా యొక్క ఆశీర్వాదంతో పాటు నీవు వినాలనుకుంటున్న శుభవార్త కూడా నీ చెవిన తప్పకుండా పడేలా చూస్తాను అని చెప్పి నేను నీకు హామీనిస్తున్నాను అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా. మన భయాలు ఏంటి, మన బలహీనతలు ఏంటి, మన బలగం ఏంటి, ఇదంతా కూడా బాబాగారికి పూర్తిగా తెలుసు. కనుక మనకి ఎప్పుడు ఏది ఎలా ఎందుకు ఇవ్వాలో బాబాగారికి తెలుసు. కాబట్టి విశ్వాసాన్ని బాబాగారి మీద ఉంచి మనం ధైర్యంగా ఉందాము. ఈరోజు ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళే వాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. అంతేకాకుండా కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి. ఫస్ట్ సారి Sai pilupu ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు, బాబాగారి యొక్క ఆశీర్వాదం అనేది మీపై, మీ కుటుంబంపై ఎల్లప్పుడూ కూడా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.